సౌండ్స్ వినగలుగుతాయని.
నువ్వు ఉరుక్కు, నువ్వు ఉరుక్కు.
లేదు లేదు.
వద్దులే బ్రో, దారుణంగా ఉంది ఇది.
అది కాదు. ముగ్గురు వచ్చాం కదా,
నాకు తెలిసి last
సరే, అతను వస్తాడు కదా మీతో.
కలిసి వెళ్దామండి, మీరు ఒక్కరు ఎందుకు?
ఇది మనం పోతున్న వెరీ హర్రర్బుల్ హాంటెడ్ బంగ్లా. అండ్ నేను చేసిన ఆల్మోస్ట్ పెద్ద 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 బంగ్లాల్లో కన్నా అన్నిటికన్నా పెద్ద బంగ్లా. దీనికి పెద్ద స్టోరీ కూడా ఉంది. నా ఫస్ట్ పార్ట్లో కూడా చెప్పాను, ఇది మాదంటే మాది అని చెప్పేసి చాలామంది ఇక్కడ ఫ్యామిలీస్ ఉండడం, నైట్ నైట్ లేకపోతే టూ డేస్కి త్రీ డేస్కి ఏదో ఒకటి అయ్యి చనిపోయడం అయితే దీంట్లో జరిగింది. సో ఆ తర్వాత దీనికి ఎవరు రావడము, దీన్ని పట్టించుకోవడం అయితే మానేశారు. సో దీంట్లో ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాము. వీడియోలోకి వెళ్ళబోకముందు మీకు ఒకరిని పరిచయం చేస్తానన్నాను కదా, ఎవరో కాదు, మీరు చూస్తే కనుక్కుంటారు. ఈవిడ పేరు దియా శర్మ. అండ్ హాయ్ చెప్పండి.
Hello, hi.
Diya Sharma. And ఈవిడ ఇప్పుడైతే నెట్ఫ్లక్స్ నెట్ఫ్లిక్స్లో వర్క్ చేస్తున్నారు.
నెట్ఫ్లిక్స్ నెట్ఫ్లిక్స్లో చేసాను. ఆహా,
బిఫోర్ ఒక థర్టీ ట్వంటీ ఫైవ్ వరకు ఫిలిమ్స్ చేశారు.
కట్ ఫిలిమ్స్ చేసాను.
అండ్ జబర్దస్త్లో కూడా చూసింటారు మీరు. ఈవిడ్ని తీసుకొని ఈవిడకు మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
నాకు ఇంట్రెస్ట్ అనమాట ఇలా ghost అంటే కొంచెం, అంటే నేను ఫిలిమ్స్ ఎక్కువ హారర్ ఫిలిమ్స్ ఎక్కువ చూస్తూ ఉంటాను. మోస్ట్లీ అమెజాన్ ప్రైమ్లో మొత్తాన్ని కోర్స్ అన్నీ చూసేసా డైరెక్ట్గా.
ఇప్పుడు డైరెక్ట్గా చూడాలి.
ఈ ప్లేస్ కొంచెం చూస్తా అంటే six minus five equal to two నాకు ఫిలిం ఉంది, కొంచెం ఈక్వల్గా అలానే ఉంది. అంటే మన హైదరాబాద్లో కూడా ఇలా ఉంటుందని I didn't expected. So I'm so excited with you.
Okay, ఏం కాదు కదా, అంటే మీకు ఎటువంటి problem?
నాకేం కాదా, I have no problem.
Okay.
నా అదంతా నా మీదే కదా డిపెండ్ అయ్యింది. సో
ఇంకొకటి, లోపలికి వెళ్ళిన తర్వాత ఏదైనా మనకు షాడో కానీ ఇంకొకటి ఏదైనా స్పిరిట్ ఉన్నట్టు అనిపించినా కానీ ఏమైనా సరే మీ పక్కనే జై ఉంటాడు. సో జైని జై సపోర్ట్ మీరు తీసుకోవచ్చు. కానీ భయపడేసి పరిగెయడం అలా చేస్తే ఏదైనా స్లిప్ అయ్యి కింద కింద పడ్డం జరుగుతుంది.
ఓకే ఓకే ఓకే
ఓకేనా? ఇదొకటి. అండ్ ఇంకొకటి సేఫ్టీ కింద ఈ బ్యాగ్ మీరు పెట్టుకోండి.
ఓకే ఏముంది బ్యాంక్?
ఈ బ్యాగ్లో ఏంటంటే జస్ట్ నా టూల్స్.
Okay.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కంటిన్యూ చేద్దాం మన వీడియోలో. అండ్ జై ఒకసారి అందరికీ హాయ్ చెప్పి. Hi hi. Last time నేను జై నా వద్దులేండి చెప్పకూడదు, మళ్ళీ మళ్ళీ మీరు బోర్ వేస్తుంది. మీరు పార్ట్ టూ చూసింటే కదా చూస్తారు, మా కళ్ళతో మేము చూసిన విజువల్సే రికార్డ్ కాలేదు. సో ఎందుకని ఇంకొక పెద్ద యాపిల్ అదేంది ఏం తెచ్చావు,
twelve iPhone iPad iPad iPad
iPad కూడా తెచ్చాడు. సో వెళ్దాం.
Yeah, so exciting. Right.
బ్రో కొంచెం పెంచిన వెయిట్
Ouch.
జాగ్రత్త.
స్టార్టింగేనా? ఏం కాదులే.
Okay. Okay. It's okay.
So friends, మనం వెళ్ళబోతున్న బంగ్లా లోపలికి అయితే ఇదే బంగ్లా. ఎలా అనిపిస్తుంది? ఓకే కదా?
Yeah! Exciting. ఏముంటుందో?
బ్యాడ్ స్మెల్ దారుణంగా వస్తుంది.
ఓహ్ my God!
ఈ స్మెల్
హ్మ్. కొంచెం ఏదో ఇబ్బందిగా ఉంది కదా బాబు స్మెల్ వస్తుంది.
నాకు తెలిసి ఏదైనా శవం ఉన్నట్టుంది, కానీ అది ఏం శవం అనేది లోపలికి పోయినాక అర్థమవుతుంది.
ఓకే. Oh my God!
ఒకసారి ఈ పక్క చూసుకోండి ఫ్రెండ్స్, ఇలాగుంది బిల్డింగ్ అయితే. ఓహో ఓ ఓ రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్, ఏం కాదు ఏం కాదు ఏం కాదు, నేను ఉన్నాను కదా. రా బ్రో, ఏం కాదు.
ఏంటో బాబోయ్! స్టార్టింగ్‌లోనే ఇలా ఏంటి welcome అది? వెళ్ళే కొద్దీ స్మెల్ ఎక్కువగా ఉంది కదా!
ఇక్కడ దగ్గరలోనే ఎక్కువ శవం ఉంది.
ఆ!
మీరు ఉండండి, కొంచెం కష్టంగా ఉంది ఇక్కడ. వే
యాహ్! సౌండ్ వస్తుంది.
Cool cool cool.
ఛే!
అది
ఏంటది?
బుక్కి ఏదో అడ్డం పెట్టుకో.
మాస్క్, డే మాస్క్
బ్రో కెమెరా చూపించు, చెప్పు దాని గురించి.
వద్దులే బ్రో, దారుణంగా ఉంది ఇది.
I God! హ్మ్.
నాకు తెలిసి లాస్ట్ టైం వచ్చిన కుక్క పిల్ల అండి ఇది. లాస్ట్ టైం చూసి ఉంటారు మీరు. అంటే బ్రో లాస్ట్ టైం కుక్క పిల్ల ఒకటి తిరిగింది కదా, అదే అది.
దాని రక్తం దాని రక్తం అది దాని అంటే ఎలా చనిపోయిందో తెలియదు, కానీ దాని రక్తం పీకేసినట్టుంది.
ఏంటిది?
How is it location?
Oh my God! చాలా భయంకరంగా ఉంది. ఏంటది?
ఒకసారి హలో, ఆ కుక్క పిల్లని ఎవరైనా చంపారా ఇక్కడ?
ఎక్కడ వెళ్తున్నారు?
చూసారా?
My God!
Hello జై, నువ్వు ఆత్మల గురించి బాగా చదువుతావు కదా, కుక్కలకు ఆత్మలు ఉండవా?
బ్రో దాని గురించి ఇప్పుడు రీసెర్చ్ చేస్తున్నా బ్రో. ఆ కుక్కలకు ఆత్మలు ఉంటాయా?
దాని గురించి కూడా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
హ్మ్. అంత ఐడియా లేదు. అంటే బేసిక్‌గా కుక్కలకి ఈ సౌండ్ వస్తుంది.
రిలాక్స్.
ఆ!
బేసిక్గా కుక్కలకి
బేసిక్‌గా కుక్కలకి ఆహ్, వెంటనే అంటే ఏదైనా కొంచెం అబ్‌నార్మల్‌గా సౌండ్స్ గానీ ఇలాంటివొస్తే అవి గ్రాబ్ చేస్తాయి. అంటే ఆహ్, సౌండ్స్ వినగలుగుతాయని.
ఓకే.
మనం వినలేం కదా!
ఇప్పుడు నా డౌట్ ఏంటంటే కుక్క చనిపోయింది.
ఆ!
రిలాక్స్ ప్లీజ్ ప్లీజ్. నా డౌట్ ఏంటంటే కుక్క చనిపోయింది కదా, సో కుక్క ఆత్మ ఉంటుందా ఉండదా?
ఆ! చెప్పలేను, నాకు తెలీదు.
ఎందుకు జై ఏమయ్యాను
నా బ్యాగ్ లాగుతున్నట్టు అనిపిస్తుంది.
ఏదో చిన్న సౌండ్ వచ్చినట్టు ఉంది.
బ్యాగ్ లాగే అవకాశమే లేదు.
ఇదేం
అట్లా చూపించు, ఏముంది చూద్దాం అది కూడా.
ఓహ్ my God! హ్మ్. భయంగా ఉంది. ఓకే.
ఓ ఓ ఓ ఓ ఓ
యాహ్!
ఇంకా ఈ పైన మీకు అర్థం కాదు, ఆ పైనుంచి ఆ పిల్లలు రాలుతుంటాయి, మీరు దానికే భయపడాల్సిన అవసరం లేదు. ఓహో
ఆ! ఓకే.
Cool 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 cool. ధైర్యంగా ఉండే ఏం చేయవు, అవి ఏం చేయలేవు.
అంటే తడి తడిగా ఉంది.
ఇదా హైదరాబాద్లో వర్షాలు పడుతున్నాయి ఒక వారం నుంచి. దీని కప్పుల్లో మీరు ఇద్దరు ఎన్నో ఉంటే నేను జస్ట్ ఆ సౌండ్ ఎందుకు వచ్చింది చూస్తాను.
ఓకే. జై, నువ్వు భయపడతా ఉంటావా?
అలవాటు అయిపోయింది ఇట్లాంటి వాటి చూసే ఇవన్నీ.
ఈ గోడ టచ్ చేయొచ్చా నన్ను? ఇందాక నుంచి నేను తెలియకుండా గోడలు పట్టేసుకుంటున్నాను.
ఏం కాదు, ఏం కాదు.
రండి మీరు ముందు వస్తారా? పాచిలు పెట్టేది.
యాహ్! ఔచ్.
రా ముందుకు రా, ఏం నాటకాలు ఆడుతున్నావా?
పందులు ఉన్నాయాడా? రా. జయకాంత్ ఈరోజు వీడియోలో ఫుల్ హుషారు ఉన్నాడు కదా, అసలు ఈ హుషారు ఉండేదానికి ఈ కారణం ఏంటో మీకు అర్థమైంటుంది ఆల్మోస్ట్.
మీరు నమ్ముతారా దెయ్యాలున్నాయని?
ఎవరు చూసి అంటే ఉన్నాయని చెప్పిన చోటల్లా నమ్మను, నా కళ్ళతో చూసినప్పుడు నాకు సర్టిఫై అవుతుంది.
హ్మ్. ఓకే.
అదే ప్లేస్. మీరు ఈడనే ఉంటే ఆ స్మెల్ తట్టుకోలేరు, ఇద్దరు ఈడనే ఉండండి, నేను చూసుకొస్తా. యా, చాలా అనిపించింది. ఓహో,
ఊరికే మీరు అలర్ట్గా ఉన్నారు లేదా అని టెస్టింగ్.
ఆహా,
కింద ఎముకుంది జాగ్రత్త, ఎముకలు ఇవి ఉన్నాయి తొక్కద్దు.
ఓ my God,
ఇక్కడ గుంతలు ఉన్నాయి చూసి జాగ్రత్త.
ఏంటండి గుంతలా?
ఈ గుంత ఎందుకు తొగినారంటారు? సబ్స్క్రైబర్స్ కామెంట్ పెట్టండి, ఈ గుంత ఎందుకు తొగింటారని. ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? డైరెక్ట్గా హర్రర్ ఫిలిం చూసినట్టుందా?
కాదు, కాంచనా టూలా ఉంది ఇది. ఏంటిది? రమ్మంటే అమ్మో, ఏంటి ఇంత చీకటిగా ఉంది?
అంటే ఇక్కడ ఇంకా డెవలప్మెంట్ కాలేదు, ఎలక్ట్రిసిటీ రాలేదు.
ఓకే,
బ్రిటిష్ కాలపు బంగ్లా కాదు. చూపి బ్రో, ఎవరైనా ఉన్నారా? మెల్లిగా రాళ్ళు ఉన్నాయి కింద.
ఆ లోపలైతే ఇంకా భయంగా ఉంది కదా, లోపలైతే ఇంకా ఉంది.
ఉంది, అన్నీ చూపిస్తాను,
ఓకే.
అన్నీ ట్రై చేద్దాం. జై మీకు తెలుసా, జై స్టార్టింగ్లో చాలా చాలా ధైర్యంగా వచ్చాడు. శర్మారావు గారి బంగ్లాలో ఎక్స్పీరియన్స్ అయ్యాడు. మీకు కూడా ఇలాంటి, ఎందుకు మీరు వస్తానంటే వేరే చిన్న చిన్నవి లేకుండా మేం స్వయంగా చూసిన ప్లేస్కి పిలుచుకొని వచ్చా.
ఎక్స్పీరియన్స్ అయితే కానీ
ఎందుకంటే మీకు ఎక్స్పీరియన్స్ అయితే చెప్పుకునేదానికి బాగుంటుంది. విహారీతో చేసిన ప్రయత్నం బాగుంది.
యా యా
బ్రో గజ్జల శబ్ద- శబ్దాలు ఏమైనా వినపడుతున్నాయా? మొన్న లాస్ట్ టైం వినపడినాయి అంట వాళ్ళకి.
ఫ్రెండ్స్, మీరు లాస్ట్ టైం చాలామంది కామెంట్ పెట్టారు ఈ ప్లేస్లో గజ్జల సౌండ్ వినపడ్డాయని. నాకు పురుగుల సౌండ్ వినిపిస్తున్నాయి.
ఏదో సౌండ్ వచ్చింది.
ఓ ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అదేమన్నా చెప్పు కూడా.
పడుతుందా కూడా? లాస్ట్ టైం ఇది గ్యాప్ ఇచ్చా, మీరు ఉండండి బయట, నేను చూసుకో.
లోపలికి ఆ! ఏదో సౌండ్ వస్తుందండి.
కూల్ కూల్ కూల్, ఏం కాదు. Anybody there? హో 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 హో, ఏం కాదు, నేనున్నా కదా.
ఏయ్
హలో, ఏం కాదు, ఉండండి.
ఎవరది?
మీరు జాగ్రత్తగా ఉంటారా? నేను లోపలికి పోయి వస్తా.
లైట్ లైట్ చేయకుండానా?
ఉండలేరా? ఓకే ఓకే, నేను వస్తున్నాను. అందరు కలిసి ఆ పక్క నుంచి వెళ్దాం. ఆ పక్క చూపిస్తాను.
అటు నుంచి ఉందా? ఓకే.
బ్రో క్యాప్చర్ చేయి, బయటకు వస్తా.
జాగ్రత్త, ఇక్కడి నుంచే పడింది ఏదో ఇందాక.
ఏయ్
అయ్యా కూల్. ఆ గోడలు చూడు ఎట్టున్నాయో.
కాదు, ఇందాక నుంచి ఆ ఊరుకుంటుంటే.
ఆహా, దాన్ని రెచ్చగొడుతున్నారు.
లేదు బ్రో, రెచ్చగొట్టం కాదు దాన్ని.
బాహుబలి సినిమాలో అనుష్క ముందు వాళ్ళ బావ ఇచ్చిన బిల్డప్ కన్నా ఈ బిల్డప్ చాలా ఎక్కువ అయిపోతుంది స్వామి.
ఇదేదో ఏదో ఇదేదో నన్ను
ఉండండి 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 ఉండండి, తీగని
తీగ తీగ తీగ
కాదు చూడండి. మొత్తం చుట్టేసింది. ఇగో.
ఆటోమేటిక్గా చుట్టుకునిందా? అవునే.
కొంచెం కొంచెం తీసేసి
ఆ! ఓకే. ఓకే. Okay. Done. Done.
జే మీరు జాగ్రత్తగా రావాలి మీరు, లేదంటే నేను ఒక్కని పోస్తాను, మీరు ఇద్దరు ఉందా అంటే వస్తారా?
లేదు వస్తాను నేను కూడా. ఇంత దూరం వచ్చాంగా.
అవును.
కొనేసాం. కలిసి వెళ్దాం.
లాస్ట్ టైం మేము ఇక్కడికి వచ్చినాం, ఫుల్ వర్షము. ఆ వర్షంలో ఆ లాస్ట్ రూమ్లో అనిపించింది. సో ఆ లాస్ట్ రూమ్లో మీరు ముందు వెళ్ళాలి, నేను వెనకలు వస్తాను. వద్దా?
ఇప్పుడు ఇలానా? నేను వెళ్తా.
వెళ్తారా?
ఇదేనా? ఇదా?
ఇది కాదు,
జాగ్రత్త.
ఏదో సౌండ్ అండి.
లేదు లేదు లేదు, మీరు ఏం అనుకోవద్దు, ఏం కాదు.
అది దాన్ని పట్టించుకుంటుంటే ఇంకా ఓవర్ చేస్తుంది. నా దూతం అయితే దీన్ని తీసుకుని మొత్తం జరిగిస్తా.
అబ్బో
నేర్చుకుంటున్నా బ్రో.
నేర్చుకుంటున్నావా? నేర్చుకో.
యాహ్!
చూసి జాగ్రత్త, కింద పాములు ఉంటాయి. మీరు ముందే షూ వేసుకొని రమ్మన్నాను, ఫ్యాషన్ హౌస్ చెప్పులు వేసుకొని వచ్చారు.
యాహ్!
ఇంకేంటి కెమెరా ఏంటి?
అంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా రావాల్సొచ్చింది.
ఒక్క నిమిషం, నేను వెళ్తా ఇప్పుడు.
ఆ! లాస్ట్ రూమ్ అన్నారు.
హలో,
ఇదేనా లాస్ట్ రూమ్?
అప్పుడు బ్రిటిష్ కాలంలో దొరలు వాళ్ళని ఎలా పిలిచేవారు? దొర అని కదా.
ఎంత మొక్కలు ఉన్నాయి.
ఏ ఇవన్నీ చూసిన తర్వాత నీకేమనిపిస్తుంది? ఏ పడితే వేసేస్తుంది. మొత్తం డేర్ చేసి వచ్చావు.
యాహ్! యాక్చువల్‌గా అదే కదా ఇంట్రెస్ట్‌తో వచ్చాను. ఏదో ఒకటి తెలియాలి కదా! ఏయ్! ఏదో సౌండ్ వస్తుంది. ఈ సౌండ్‌లో ఆ సౌండ్ మిక్స్ అవుతుంది.
పద పద పద. ఏ ఏం చేయట్లేవు.
అంటే ఏముందా అని నా ఇంటెన్షన్. హ్మ్.
ఇక్కడ వస్తుంది batsmen.
It's not safe, ఇక్కడ ఉండకూడదు.
హ్మ్.
ఆ రూట్లోంచి రండి.
What happened? ఏమైంది?
చేపట్టుకో జైది,
హ్మ్.
ఏమైనా కంగారు అనిపిస్తే జైది చేపట్టుకుంది.
బ్రో బ్రో ఒక్క నిమిషం బ్రో.
అందుకే అందుకే కాసేపు
నాకు స్టార్టింగ్ రాగానే ఇక్కడ తగిలింది.
లాస్ట్ లాస్ట్ టైం వచ్చినప్పుడు మంచిగా అనుకున్నా, ఏం చేయకపోయేసరికల్లా.
ఆ! జ జ జ జ
ఆగా ఆగా ఆగా, నువ్వు ఉరక్కు నువ్వు ఉరక్కు.
జ లేదు లేదు లేదు. No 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 it just okay. ఎక్కడికొచ్చామో కూడా అర్థం కావట్లేదు.
ఎదురు అది రండి మేడం.
సారీ అండి, కొంచెం కెమెరా అటు ఇటు అవుతుంది, ఏమనుకోవద్దు. ఇక్కడే ఇక్కడే మళ్ళీ వచ్చాం బ్రో, తిరిగి తిరిగి ఇక్కడికి.
మళ్ళీ ఇక్కడికే వచ్చాం. ఇక్కడ ఏదో కనిపిస్తుంది.
ఎక్కడ?
ఇలా అలా. లేదు లేదు, జస్ట్ ఏదో అలా స్మోకీగా ఉంది నిజంగానే.
ఓకేగా ఇటువైపు
అక్కడ ఆ చెట్టు దగ్గర.
జే, నీ ఐప్యాడ్ తీసుకుని ఒకసారి వెళ్ళొస్తావా? మేము ఇట్లా రౌండ్ కొడతాం. అదే మీరు జే వెళ్తారా?
యా
ఓకే.
బ్రో లైట్ మర్చిపోయా బ్రో,
లైట్ మర్చిపోయావా? సరే సరే ఓకేలే.
లైట్ లేదు. దీని టార్చ్ కనపడదు ఉన్నా కానీ.
సరే ఇప్పుడు అసలు కొంచెం కూడా కనపడదా?
లైట్ టార్చ్ లేకపోతే అసలు కనపడదు. ఇట్లా దీన్ని చీకట్లో కదా, కొంచెం లైట్ ఉండాలి.
సరే ఓకే, దీన్నే కంటిన్యూ చేద్దాం. సో ఫ్రెండ్స్, మనోడు ఎంతో ఆస్త్రంగా ఉల్లాసంగా అదేమంటారు
నా ఫోన్ ఇవ్వ, నా ఫోన్
ఫోన్తోనా? ఆల్మోస్ట్ ఫోన్ ఇచ్చినా కూడా ఫోన్తో మనకు లైట్ కావాలి, ఓకేనా?
లైట్ కావాలి, లైట్ కావాలి.
లైట్ లైట్తోనే అంటుంది, లైట్ ఫ్లాష్ లైట్.
అంత చిన్నది ఎవరు కనపడుతుంది?
దీనికే ఉంది ఫ్లాష్.
దానికి ఉంది.
ట్రై చేద్దాం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు లైట్ తీసుకున్నట్టే.
Okay, let's come. బాగా జలగ తిరిగింది.
Yeah
ఇక్కడే
సైలెన్స్గా ఉంది.
ఫ్రెండ్స్, ఈ దయ్యాల బంగ్లా లోపల ఎక్కడన్నా మనకు ఇబ్బందిగా ఉంటుంది, భయం వేస్తుంది అంటే ఆ ప్రదేశం ఈ ప్రదేశమే. ఈ వేయడం ఎలా ఉంటారో చూద్దాం.
కాదు ఇంకెళ్దామా?
ఏమది?
ఏదో సౌండ్లు వస్తున్నాయి, నాకు అర్థమైంది ఏదో, ఇంకా వెళ్దాం.
ఓహో ఇట్రా ఇట్రా. మీరు భయపడుతున్నారా?
జే చాలు చాలండి, ఇంకెళ్దాం పదండి.
ఎందుకు మీరు ఈ ఈ ప్లేస్కి రాగానే వెళ్దాం అంటున్నారు?
వెళ్దామా?
ఏమైనా అనిపిస్తుందా మీకు? కనిపించిందా?
ఫుల్ ఫుల్ ఫుల్
అలా అని కాదు, మనకి అర్థమైంది కదా ఎంతో కొంత, కొంచెం ఏదో ఇక్కడ ఏదో సమ్ చాలు ఇంకా. ఏ జే రండి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం. ఇది దీని దీని గురించేనా మీరు భయపడుతున్నది?
ఇక్కడ లాస్ట్ టైం వచ్చినప్పుడు మాకు
ఏమో ఇప్పటి వరకు మనకి పెద్ద ఏమో అనిపించలేదు, కానీ ఇక్కడ ఏదో
ఏం కాదు రండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు నాకు ఇదే డౌట్ క్లియర్గా కాలేదు.
అలా కాదండి, వెళ్ళిపోదాం రండి, వెళ్ళిపోదాం.
జస్ట్ ఇదే ఈ రెండు రూములు చూసుకుని వెళ్ళిపోదాం.
ఏ
మీ
రండి వెళ్ళిపోదాం.
ఆగు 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 ఆగు.
సరే ఈయనే ఉండండి, కావాలి నేను చూస్తాను. మీ మీకు అంత భయం అవసరం లేదు. కానీ రండి జైతో రండి. ఇది
భయపడద్దు అసలు, ఏ ఏమున్నా కానీ ఏది కూల్ కొంచెం.
లేదంటారా?
ఏం లేదు.
ఓకే.
ఓహో బ్రో ఓ పని చేయి, మేమిద్దరం లోపల ఉంటాం, అబ్జర్వ్ చేయి ఏంది అది ఏమొస్తుంది అని. సరే రండి రండి మేడం. మీకు ఏదో రక్తంలా కనపడింది అని ఎక్కడ?
అదే ఆ గోడలే ఇందాక అనిపించింది అలాగా ఏదో, కానీ లైట్ వేసేసరికి మనకి అలా బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది. లైట్ ఆఫ్ చేసి చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది.
లైట్ ఆఫ్ చేసా?
ఆఫ్ చేసి చూడండి, చిన్న లైట్ ఉండాలి.
చిన్న లైట్ అయితే మన దగ్గర లేదు.
ఉమ్.
సో ముందు వచ్చినప్పుడు కూడా ఈవిడకి ఎక్కడో ముందు వచ్చినప్పుడు కూడా ఈవిడకి ఇక్కడ రెడ్లా కనపడిందంటే మళ్ళీ వచ్చాను.
ఏం లేదు బ్రో అక్కడ.
సో చూద్దాం ఎలా ఉంటుందో ఏంటి. ఆ రూమ్లోకి వెళ్దామా?
సరే యా. అదే కదా లాస్ట్.
ఏం లేదు అసలు.
ఓహో ఏంది పడింది ఏంది?
ఇగో ఇది.
అదా
ఉమ్.
ఎక్కడి నుంచి పడింది? అదే అదో ఆ పైన కొమ్మ ఎండిపోయిందిలేండి.
పద ఇంకెళ్ళిపోదామండి రండి.
ఎక్కడికి?
ఇన్- ఏ, నన్ను అక్కడ దేపట్టండి.
హంటింగ్ పూర్తి అవ్వలేదండి,
ఇంకెంతసేపు అండి బాబు?
ఇంకా ఉంది చూడ చూడాల్సింది.
తెలియట్లేదా? ఏదో చిన్న మీకు తెలుస్తుంది కదా ఇక్కడ.
ఉంది ఉంది లాస్ట్ టైం ఏదో ఉందని చెప్పని చూపిద్దామని వచ్చాము వీళ్ళకి. కొంచెం కొంచెం రిలాక్స్ అవుతాయా?
సరే మీరు ఒక పని చేయండి, మీరు మీరిద్దరు వెళ్ళిపోండి, నేను కాసేపు ఉండి మొత్తం చూసుకొని వస్తాను.
ఇప్పుడు కంప్లీట్ చేద్దాం బ్రో దీన్ని ఈరోజు.
ము- ముగ్గురు వచ్చాం కదా, కలిసి వెళ్దామండి.
సరే అతను వస్తాడు కదా మీతో,
మీరు ఒక్కరు ఎందుకు?
నాకేం పర్వాలేదు, మీరు ఇద్దరు పాస్ అయిపోతారు కదా కొంచెం ఫారెస్ట్.
కొంచెం అగ్రెసివ్గా ఉంది బ్రో ఇది.
ఉమ్. కొంచెం ఏదో నెగటివ్ ఫోర్స్ ఉన్నట్టుందండి.
వెళ్దామంటారా? కొంచెం
నైట్ వెళ్ళే కొద్దీ కొంచెం ఇబ్బందిగా ఉంది.
కొంచెం కాదు కాదు కొంచెం అగ్రెసివ్గా ఉంది. ఎంత ముందులాగా ఇది సైలెంట్గా అయితే లేదు, ఇప్పుడు ఉంది.
కానీ నాకు ఈ ప్లేసే ఎందుకో ఒక నిమిషం ప్లీజ్ అక్కడే ఉండు. ఫ్రెండ్స్ ఇది నేను ఈ ప్లేస్కి మూడోసారి, అంటే ఫస్ట్ ఒకసారి మళ్ళీ ఒకసారి, ఇప్పుడు కూడా ఒకసారి మీరు చూసే ఉంటారు వీడియోలో, వచ్చే వెళ్ళిపోయాము. అక్కడ ఆ గోడల పైన ఆవిడకి రెడ్లా కనిపించిందంట.
అవి నల్ల మార్కులు ఎలా కనిపించాయో ఏమో తెలియదు. సో మొత్తానికి ఆవిడ కొంచెం నాజుకు అమ్మాయి కాబట్టి కంగారు పడుతుంది. సో ఏమనుకోవద్దు, ఈ వ్లాగ్ ఇక్కడి నుంచి ఆఫ్ చేస్తున్నాను. రేపు ఎల్లుండో లేకుంటే ఇంకో పార్ట్ అయితే ట్రై చేస్తాను.
విహారీ గారు రండి,
వెళ్దామండి.
బ్రో బ్రో అక్కడ అక్కడ ఏదో ఉంది, కెమెరా క్యాప్చర్ చేయొచ్చు, ఒకసారి రండి రండి.
ఏంది ఏంది ఎక్కడ ఎక్కడ
ఇంకెళ్ళిపోదామండి, అవసరమా ఇవన్నీ?
ఒకసారి కూల్ కూల్ కెమెరాలో క్యాప్చర్ అయితే
మీరు ghost లవర్ కదండి.
నిజమే, కానీ కొంచెం
అక్కడికే వెళ్ళింది బ్రో, ఆ చెట్టుల దగ్గరికి వెళ్ళింది. ఒకసారి
ఏ చెట్ల దగ్గరికి?
ఏదో ఏ సౌండ్ వచ్చింది కదా, మీకేం తెలియలేదా?
ఒక్కటి నాకు కనిపించినా కానీ చూసేసి వెళ్ళిపోదాం ఒకసారి.
కనిపించలే కానీ నాకు ఒక రకంగా సౌండ్ వచ్చింది.
Not correct way. ఓకేనా, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, నేను కూడా వస్తాను. ఓకేనా? సో ఫ్రెండ్స్, మొత్తానికి వీడియో అయితే ఇక్కడితో ఆపుతున్నాను. నవ్వుతుండండి, హ్యాపీగా ఉండండి. ఏం చేద్దాం, మళ్ళీ మనం డ్రీమ్స్లోనే చూడాలి. స్వీట్ హర్రర్ డ్రీమ్స్, హర్రర్లో వీడియోస్ చూ దయాన్ని చూడండి, వీడియోస్లో చూపించాను, నేను ట్రై చేస్తాను. ఓకేనా, వెళ్దామా? హ్యాపీయా
బాయ్.
వెళ్దాం వెళ్దాం.
వెళ్దామా? సో ఈ వీడియో మీకు
బయటికి వెళ్ళిన తర్వాత ఒక వీడియో చెప్తాను.
ఓకే. నెక్స్ట్.